హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Kalyani's Mini World. Last time పెట్టిన జడబిళ్ళల వీడియో చాలామందికి నచ్చింది, చాలామందికి హెల్ప్ అయిందని అర్థమైంది నాకు. సో thank you అందరికీ, చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి thank you so much. అలాంటి ఇంకా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ ఛానల్లో వస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి, వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు, ఓకేనా? సో ఇవాళ వీడియోకి వచ్చేస్తే ఇదైతే saree కుచ్చులు వీడియో అనమాట. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ మల్టీ షేడెడ్లో ఉన్న saree అనమాట. బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. సో దీనికైతే ఇవాళ కుచ్చులు వేయబోతున్నాను. సో అది ఎలా ఏంటి అన్నది కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో ఉంటాయన్నమాట. సో నేనైతే ఈ టూ కలర్స్తో ఆల్రెడీ థ్రెడ్స్ చుట్టేసుకున్నాను, బ్లూ అండ్ గ్రీన్ కలర్ అనమాట. సో థ్రెడ్స్ చుట్టేసి టాజిల్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఎన్ని లైన్స్ తీసుకున్నానంటే వన్ వన్ సిక్స్టీ లైన్స్ అనమాట. వన్ సిక్స్టీ లైన్స్ని మనం డబల్ చేస్తే అవి మనకి త్రీ ట్వంటీ లైన్స్ అవుతుందన్నమాట. అంటే ఒక్కొక్క టాజిల్ మనకి త్రీ ట్వంటీ లైన్స్తో అయితే ఉంటుంది. సో వన్ ఇంచ్ లెంత్తో కొంచెం చిన్న చిన్నగా టాజిల్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. నేను మ్యాక్సిమం కుచ్చులు వేసేది ఉంది శారీస్కి ఎవరివైనా అంటే ఫస్ట్ కంపల్సరీ టాజిల్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పటిదప్పుడు నేను ఏమంటారు దారం అప్పటిదప్పుడు కడుతూ ఉంటారు కదా కొంతమంది, సో నేను అది ప్రిఫర్ చెయ్యను, నాకు అది కంఫర్టబుల్ అనిపించదు, ప్లస్ టైం టేకింగ్ అనిపిస్తుంది నాకు. సో నేనైతే ఇదే ప్యాటర్న్లో చేస్తాను, ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. ఇంతకుముందు వీడియోస్ చూసిన వాళ్ళకు కూడా అర్థం అయ్యే ఉంటుంది. ఇంతకుముందు కూడా ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ శారీస్ చేశాను, ఛానల్లో ఉన్నాయి వీడియోస్, ఎవరికైనా కావాలంటే చూడండి. ఈ టాజిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అన్నది కూడా దాంట్లో క్లియర్గా ఉంటుంది. ఆ క్లియర్గా చేసిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఎవరైనా బిగినర్స్ స్టార్టింగ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే టాజిల్స్ నేర్చుకుంటున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఆ వీడియో. సో దాంట్లో క్లియర్గా అన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ టెక్నిక్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఒకసారి ఎవరికైనా కావాలంటే ఆ వీడియో చూడండి. సో ఈ డిజైన్కి ఇప్పుడు వేసే కుచ్చులకైతే నేను ఓన్లీ బాల్స్, ఇవి వచ్చేసి మనకి ఫోర్ ఎంఎం బాల్స్, కొంచెం లైన్స్ ఉంటాయన్నమాట. ఆ బాల్స్ అండ్ అలాగే చిన్న లీవ్స్ అనమాట. ఇవైతే యూజ్ చేస్తున్నాను, ఈ టూ మెటీరియల్ యూజ్ చేస్తున్నాను. అండ్ అలాగే కాటన్ థ్రెడ్ వచ్చేసి ఎయిట్ లైన్స్ తీసుకోవాలన్నమాట ఇలాంటి వాటికి మెయిన్గా. ఇది ఆల్ ఓవర్ అనమాట, అంటే గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా వచ్చే డిజైన్. సో ఎలా వేస్తున్నాను అన్నది ఒకసారి మీరు చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. So first as usual knot వేసేసుకుంటాం కదా, ముడి వేసేసుకొని టాజిల్ అయితే ఎక్కించేసుకొని దాన్ని మళ్ళీ నాట్ వేసేసుకున్నాను. సో దాని తర్వాత మళ్ళీ సూదికి ఒక బాల్ మధ్యలో లీఫ్, సారీ టూ బాల్స్ మధ్యలో లీఫ్ వచ్చేలాగా తీసుకున్నాను అనమాట ప్యాటర్న్ అయితే. సో మీకు కావాలనుకుంటే అటుపక్క ఒక లీఫ్, ఇటుపక్క ఒక లీఫ్, లీవ్స్ ఎక్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేదంటే బాల్స్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో వాళ్ళైతే కస్టమర్స్ అయితే ఇలా చిన్నగా కొంచెం సింపుల్గా వచ్చేలాగా చేయమన్నారనమాట. సో నేనైతే ఇలాగా టూ బాల్స్ మధ్యలో లీఫ్ వచ్చేలాగా తీసుకున్నాను ప్యాటర్న్. సో అది ఎక్కించుకున్న తర్వాత మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి నాట్ ఎలా వేస్తున్నాను అన్నది. ఇప్పుడు బీడ్స్ ఎక్కించుకుంటున్నాను కదా నీడిల్కి, ఎక్కించుకున్న తర్వాత కింది నుంచి తీసుకుంటాను అనమాట నీడిల్ని. కింది నుంచి తీసుకొని మళ్ళీ దారం లోపల నుంచి తీసుకుంటే మనకు ఒక నాట్ పడిపోయినట్టుగా ఉంటుందన్నమాట. సపరేట్గా నాట్ వేయాల్సిన అవసరం ఉండదు, ముడి వేయాల్సిన అవసరం ఉండదు అనమాట. టాజిల్కి కూడా అంతే, టాజిల్ ఎక్కించుకున్న తర్వాత దా మనం సూదిని కింది నుంచి తీసుకోవాలన్నమాట. కింది వైపుగా తీసుకొని అది ఏదైతే దారం ఉంటుందో దాన్ని జస్ట్ దాని లోపల నుంచి తీసుకోవాలి, మళ్ళీ ముడి వేయాల్సిన అవసరం కూడా లేదనమాట మళ్ళీ. సో అలాగ బీడ్స్ ఎక్కించిన తర్వాత అలాగే టాజిల్ ఎక్కించిన తర్వాత కూడా అదే ప్రాసెస్లో కంటిన్యూ చేసుకోవడమే అనమాట. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది చెప్పేదానికంటే కూడా. సో ఇలాగే ఇంకా కంటిన్యూ అనమాట డిజైన్ అయితే. ఒకవేళ మీరు కూడా ఈ డిజైన్ ట్రై చేయాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, లేదంటే డిజైన్ని కొంచెం ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చెప్పాను కదా ఇందాక, లీవ్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేదంటే గోల్డ్ బాల్స్ ఉన్నాయి కదా వాటిని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా ఒక సెట్ ఆఫ్ బీడ్స్ యాడ్ చేసిన తర్వాత టూ టూ టాజిల్స్ అనమాట, రెండు రెండు టాజిల్స్ కట్టుకొని మళ్ళీ బీడ్స్ అలాగా, లేదంటే మూడు మూడు టాజిల్స్ కట్టుకొని కూడా బీడ్స్, అలాగా వేరియేషన్స్ చేసుకోవచ్చు. సేమ్ డిజైన్లో కూడా కొంచెం డిఫరెంట్ మార్పులు చేర్పులు చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు సేమ్ డిజైన్ని. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లుక్ ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా చేశాను. అండ్ ఇంకొక చిన్న టిప్ ఏంటి అంటే, ఎవరైనా కూడా saree కుచ్చులు వేసుకునేటప్పుడు వాళ్ళ శారీస్కి కానీ లేదంటే కస్టమర్ శారీస్కి కానీ వేసేటప్పుడు ఒక చిన్న పాయింట్ నోట్ చేసుకోవాలి. ఏంటి అంటే కలర్స్ కంపల్సరీ సేమ్ ఉండాలన్నమాట. saree కలర్స్ ఉంటేనే ఆ కుచ్చులకు అందం వస్తుంది. ఏదో నచ్చిన కలర్స్, లైట్ పింక్ ఉంటే డార్క్ పింక్, లైట్ ఎల్లో ఉంటే డార్క్ ఎల్లో అలా తీసుకొని వేసుకుంటే వచ్చే లుక్ కూడా రాదనమాట. సో అదొక చిన్న పాయింట్ కంపల్సరీ నోట్ చేసుకోండి. ఎగ్జాక్ట్ కలర్స్ తీసుకుంటేనే నీట్గా వస్తుంది కుచ్చులు. సో ప్రాసెస్ అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఓవరాల్ లుక్ చూపిస్తున్నాను ఒకసారి, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. డిజైన్ లుక్ వైజ్ మీకు నచ్చిందా లేదా అన్నది నాతో షేర్ చేసుకోండి. మీరు కూడా మీ శారీస్కి ట్రై చేసుకోండి. చాలా సింపుల్ ప్యాటర్న్ ఇది, తక్కువ బీడ్స్తో నీట్గా వచ్చిందనమాట లుక్. టాజిల్స్ కూడా నార్మల్ లెంత్ పెట్టాను, మరీ ఎక్కువ లెంత్ పెట్టకుండా కొంచెం ఒక వన్ ఇంచ్కి ఇంకొంచెం పొడవుగా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే బీడ్స్ చాలా చిన్నవి ఉన్నాయి కాబట్టి టాజిల్ లెంత్ కూడా నార్మల్గా ఉంటేనే బాగుంటుంది. సో నచ్చిందా డిజైన్? వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching the video. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బాయ్.